ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కళ్యాణ్ అయితే ఫోన్ తీసుకొచ్చి అప్పుకి ఇస్తాడు. అప్పు ఫోన్ చూసి ఇందులో ఏంటి ఎక్కడ కూడా వీడియో కనిపించట్లేదు అని చెప్పి అవాక్కైపోతుంది. ఇక రాజు వెంటనే ఏంటప్పు ఇదంతా, యామిని ఇక కావ్యని చంపించాలని రౌడీలను పెట్టించిందని అరెస్ట్ చేయించడానికి వచ్చావు, తీరా చూస్తే ఏ ప్రూఫ్లు లేవు, ఎందుకు ఇలా చేస్తావు అని చెప్పి అప్పుని నిలదీస్తాడు. ఇక వెంటనే అప్పు ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక అప్పుకు తెలియకుండానే రాహుల్ ఫోన్ తీసేసుకొని ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తాడు కాబట్టి ఇక వెంటనే కూడా అప్పు ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇక అలా జరుగుతూ ఉంటే కావ్య వచ్చి, ఏమండి రామ్ గారు, మీ మనసు పూర్తిగా మీరు యామినిని పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, మీ పెళ్ళి ఆపాలని ఎవరూ ప్లాన్ చేయట్లేదు. నిజం చెప్పాలంటే ఇంకా పెళ్ళికి టైం ఉంది, యామిని మెడలో తాళి కట్టే టైము ఇంకా మించిపోలేదు, కావాలంటే మీరు పెళ్లి జరిపించుకోండి అని చెప్పి ఇక అందరినీ కూడా ఇక అందరినీ కూర్చోబెడుతుంది. కావ్య చేసే పని అపర్ణకి, ఇందిరాదేవికి వీళ్ళందరికీ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పు అయితే ఎవరు నా వీడియోని తీసేశారు, అసలు నా ఫోన్ ఎవరు తీసుకున్నారబ్బా, ఇప్పుడు ఇక బావ యామినిని పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. రుద్రాణి అయితే చాలా సంతోషంగా మొత్తానికైతే ఈరోజు రాజుకి యామినికి పెళ్లి జరగబోతుంది అని చెప్పి ఆనందంతో అక్షింతలు పట్టుకొని రెడీగా ఉంటుంది. ఇక వెంటనే కూడా మాంగళ్యం తంతునానేనా అని చెప్పి మంగళసూత్రం గొలుసు యామిని మెడలో కట్టబోతూ ఉండగా ఒక్కసారిగా ఇక దూరం నుంచి షాక్ అయిపోతారు అందరూ కూడా. ఎందుకంటే రాజ్ ఆ మంగళసూత్రం గొలుసు కట్టబోయే లోపలే రాజ్కి దెబ్బకి కళ్ళు తిరిగిపోతాయి. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు ఇక కళ్యాణ్ ఆ స్టేజ్ పైనే. ఇక వెంటనే బావా బావా అని చెప్పి యామిని అంటూ ఉంటే ఇక వెంటనే నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ అలాగే ఇందిరాదేవి కావ్య అందరూ కూడా పరుగు పరుగు పెడతారు. ఏమండి ఏమండి అని చెప్పి రాజ్ దగ్గరికి రాగానే రాజ్కి ఇక స్పృహ అయితే ఉండదు. రాజ్ వెంటనే అలా కళ్ళు మూసుకొని ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పి లేపుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఏమైందా అబ్బా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక అంబులెన్స్ వచ్చి రాజ్ని తీసుకొని ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక యామిని అయితే పెళ్లి పందిరిలో ఇక అలానే కూర్చొని చూస్తూ ఉండిపోతుంది, షాకులోనే ఉండిపోతుంది. ఇక కావ్య పరుగు పరుగున అంబులెన్స్ ఎక్కి హాస్పిటల్కి అయితే జాయిన్ చేస్తారు రాజ్కి. ఇక వెంటనే అక్కడే ఉన్న వైదేహి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా బేబీ బేబీ అని చెప్పి ఒక్కసారిగా షాక్ నుంచి బయటపడిచ్చేలాగా ఇక మనిషిని అయితే కదుపుతారు. ఒక్కసారిగా మమ్మీ ఏరి వీళ్ళంతా, రాజేడి అనగానే యామిని నువ్వు షాకులో ఉన్నావా? అల్లుడు గారిని తీసుకెళ్లారు హాస్పిటల్కి, అల్లుడు గారికి ఏమైందో పద మనం కూడా హాస్పిటల్కి వెళ్దాం అనగానే మరి నా పెళ్ళి అని చెప్పి పిచ్చిదానిలాగా మాట్లాడుతుంది. బేబీ నీ పెళ్లి చేసుకునేవాడే హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పుడు నీ పెళ్ళేంటి, పద మనం వెళ్ళాలి అనగానే నా రాజుకి ఏమీ అవదు, నా రాజుకి ఏమీ అవదు అని చెప్పి ఇక పరుగు పరుగున ఇక యామిని యామిని తల్లిదండ్రులు కూడా పరిగెడతారు. మొత్తానికైతే పెళ్ళి అయితే ఆగిపోతుంది. ఎవ్వరు కూడా ఆపకపోయినా పెళ్ళి పెళ్ళి అంతటా పెళ్ళే ఆగిపోతుంది. ఇక కావ్య ఒకవైపు, ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా హాస్పిటల్లో చాలా బాధపడుతూ ఉంటారు. రాజ్కి లోపల హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుపుతూ ఉంటారు డాక్టర్లు అయితే. ఏమైంది డాక్టర్, ఏమైంది నా మనవడికి అని చెప్పి ఇందిరాదేవి అడగగానే మేము ఏమీ చెప్పలేము, ఆయన ఒక్కసారిగా ఇక సొమ్మసిల్లిపోయారు కాబట్టి ఆయన కళ్ళు తెరిచే వరకు మనం కొంచెం అబ్జర్వేషన్లో పెట్టాలి, ఆయనకి ఎందుకు ఇలా అయ్యిందో చూడాలి అని చెప్పి లోపలికి వెళ్తారు డాక్టర్స్ అయితే. ఇక ఈ లోపల యామిని యామిని తల్లిదండ్రులు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక రావడం రావడంతోనే ఇక కావ్య చాలా సీరియస్గా యామిని వంక చూస్తూ ఉంటుంది. యామిని వచ్చి, ఏ కావ్య ఏడి, నా బావ ఎక్కడున్నాడు అని చెప్పి లోపలికి వెళ్ళబోతుంటే ఇక అపర్ణ అయితే, ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, నా కొడుకు లోపల ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇప్పుడు లోపలికి వెళ్తున్నావా, అంతా నీ మూలంగానే నా కొడుకుని నాకు కాకుండా చేశావు, అలాగే నా కోడలి జీవితాన్ని నాశనం పట్టించావు, పెళ్లి చేసుకుంటానని వాడికి మనసులో నా కోడలుంటే ఏదో రకంగా భయపెట్టి బెదిరించి వాడికి పెళ్లి పీటలు ఎక్కించావు, కానీ నా కొడుకు నీ మెడలో తాళి కట్టడం వాడికి ఇష్టం లేదు, వాడి మనసు చంపుకొని నీ మెడలో తాళి కట్టలేక వాడు ఏ అఘాయిత్యం చేసుకున్నాడో ఏమోనే అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా యామిని అయితే, హేయ్ ఏం మాట్లాడుతున్నారు, మీరందరూ కలిసి పెళ్ళిని ఆపేయాలని ప్లాన్ చేస్తారు, అందుకే పెళ్ళిని ఆపేలాగా చేశారు, మర్యాదగా చెప్పు కళావతి, ఏం చేశావు, ఏం మందించావు నా రా నా బావకి అనగానే ఇక కావ్యకైతే చాలా కోపం వస్తుంది. ఎక్కడ లేనంత కోపం వచ్చి ఒక్కసారిగా యామిని చంప చెల్లు అనిపిస్తుంది. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు, నా భర్తని నా భర్తని నేను చంపుకుంటానా, నా భర్త జీవితంలో ఎప్పుడు కూడా ఇంత బాధపడుండడు, కళ్ళారా నన్ను ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, కానీ అది కుదరక మనసు చంపుకోలేక నీ మెడలో తాళి కట్టలేక ఆయన మనసు ఎంత బాధపడిందో అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక రాజ్కి లోపల నుంచి డాక్టర్ అయితే దగ్గరకు వెళ్ళి ఇక టెస్ట్లన్నీ చేసి మొత్తానికైతే ఇక రాజ్ అయితే కళ్ళకుండా అలానే ఉంటాడు. ఇక కలవరిస్తూ ఉంటాడు మనసులో కళావతి కళావతి అని చెప్పి. ఇక ఒక్కసారిగా బయటకు వచ్చి కళావతి గారంటే ఎవరు అనగానే నేను డాక్టర్ అని చెప్పి కావ్య అంటుంది. మిమ్మల్ని ఆయన కలవరిస్తూ ఉన్నారు, ఒకసారి మీరు వెళ్ళి కలవండి అనగానే యామిని వెంటనే కూడా ఏయ్ కళావతి అంటే నిన్ను కలవరించడం కాదు, నువ్వే ఏదో చేస్తుంటావు. నేను వెళ్తున్నాను డాక్టర్, ఆయన నాకు కాబోయే భర్త, పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, ఆయనంటే నాకు పంచ ప్రాణాలు అని చెప్పి ఇక కావ్య వెళ్లకుండా యామిని వెళ్తుంది. ఇక యామిని లోపలికి వెళ్ళగానే ఇక రాజుని చూస్తుంది. రాజు అయితే కళ్ళల్లోనే కళ్ళు మూసుకొని కళావతి కళావతి అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక రాజు దగ్గరికి వచ్చి, బావా బావా నేను యామినిని, నీ మనసులో ఉన్నది నేను నేను అని చెప్పి అంటూ ఉంటే కళావతి కళావతి అంటూనే ఉంటాడు రాజు అయితే. ఇక అప్పుడే నర్సు వచ్చి, ఏంటమ్మా ఆయన కళావతి అంటుంటే నువ్వెళ్ళి నీ పేరు చెప్తే ఎలాగా, ఆయన కళావతి గారినే కలవరిస్తున్నారు, మీరు కాస్త బయటకు వెళ్ళండి, ఆవిడ్ని పిలవాలి అని చెప్పి కళావతి గారు మిమ్మల్ని లోపలికి రండి అని చెప్పి అనగానే ఇక యామిని అయితే బయటకు వస్తుంది. కావ్య వెళ్ళగానే కావ్య రెండు చేతులు రాజు చేతిలో పెట్టి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటే కళావతి కళావతి అని చెప్పి ఇక మెల్లగా కళ్ళు తెరుస్తాడు రాజు అయితే. ఏమండి అని చెప్పి కళ్ళు నిండా నీళ్లు పెట్టుకొని ఏమైందండి ఏమైంది అనగానే, లేదు కళావతి నువ్వు లేకపోతే నేను ఉండలేను, నా మనసు చంపుకొని యామిని పెళ్లి చేసుకోలేను, నా జీవితం నీకే, నీకోసమే, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, అందుకే నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయాను, తాలిబొట్టు కట్టలేకపోయాను, అందుకే అందుకే నేను కళ్ళు తిరిగి పడిపోయానేమో. ఆ దేవుడికి కూడా నాకు యామినికి పెళ్లి చేయడం ఇష్టం లేదు, అందుకే ఈ పెళ్లి ఎవరు ఆపినా ఆపకపోయినా పెళ్లి దానంతట తనే పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి కావ్యకి ఇక తన మనసులో ఉన్న మాటలు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే విండో నుంచి యామిని చూస్తుంది. అంటే కావాలని కళ్ళు తిరిగి పడిపోయావా, ఈ కావ్యని పెళ్ళంగా చేసుకోవడం కోసం ఇంత ప్లాన్ వేసావా, అయినా నాలో ఏం తక్కువైంది, నన్ను పెళ్లి చేసుకోకుండా ఈ పెళ్ళి ఆగిపోవడానికి కారణం నువ్వేనన్నమాట అని చెప్పి ఇక సీరియస్గా ఇక లోపలికి వస్తుంది. ఇక హాస్పిటల్ బయట అయితే అపర్ణ అందరూ కూడా ఉంటారు. ఇక వెంటనే లోపలికి రాగానే రాజ్ కళ్ళు తెరిచి కావ్యతో మాట్లాడుతూ ఉండడం ఇక గమనించి యామిని సీరియస్గా చూస్తూ ఉంటే ఇక వెంటనే రాజ్ అయితే, యామిని నన్ను క్షమించు, నిన్ను నేను పెళ్లి చేసుకోలేను, నా మనసు నిండగా కళావతి గారే నిండిపోయి ఉన్నారు, అందుకే నిన్ను నేను పెళ్లి చేసుకోలేక నా జీవితంలో మొట్టమొదటిసారి ఇచ్చిన వాటిని నేను నిలబెట్టుకోలేకపోతున్నానని బాధ ఒకవైపు, మనస్ఫూర్తిగా నా మనసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోతున్నానని మరొక వైపు కుమిలిపోయి ఇదిగో ఈ రకంగా ఈ రకంగా హాస్పిటల్లోకి వచ్చి పడ్డాను.
నన్ను క్షమించి యామిని అనగానే ఒక్కసారిగా ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? పీటల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోతే ఆ అమ్మాయికి ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? చెప్పు బావా చెప్పు. కానీ నీ గురించి నేను పెళ్ళి ఆపేసుకుంటాను బావా, నువ్వు లేకపోతే నేను లేను. అంత పిచ్చిగా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం ఈ కావ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. కానీ నీకు నాకు మధ్యలో జరిగిన విషయాలన్నీ మర్చిపోయావా బావా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కావ్య చాలా సీరియస్గా ఏం విషయాలయ్యి అనగానే, నీకు చెప్పలేం కళావతి, నువ్వంటే ఏదో మా మధ్యలో వచ్చి వెళ్ళిపోతున్నావు, కానీ పర్మనెంట్గా నేను మా బావ ఒకే ఇంట్లో ఉన్నాము. అనుకోకుండా మా బావ నాతో చెప్పాలంటే ఒక రకంగా అనిపిస్తుంది, కానీ చెప్పక తప్పట్లేదు. బావా నువ్వు నేను ఆ రోజు ఒకరోజు ఇక అనుకోకుండా భార్యాభర్తల్లాగా ఒకటయ్యాం బావా. ఈ విషయం నీకు తెలీదు కాబట్టి నువ్వు ఎన్నిసార్లైనా నువ్వు ఏదో ఒక రకంగా పెళ్లి మ్యాటర్ అనగానే తప్పించుకున్నావు. అందుకే అందుకే బావా నీ గురించి నేను చచ్చిపోయే వరకు ఇక నేను నేను నువ్వు లేకపోతే లేను అని చెప్పి ఆ రోజు నేను అన్నాను. అంతేగాని నిన్ను బలవంతంగా నా మెడలో తాలిబొట్టు కట్టించుకోవడానికి కాదు బాబా. మన ఇద్దరం కూడా పెళ్ళి కాకపోయినా శారీరకంగా ఒక్కటయ్యాము అని చెప్పి ఇక రాజునైతే ఊహించని విషయం ఇక చెప్తుంది. రాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య అయితే, యామిని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, నిజమే మాట్లాడుతున్నాను. నా మనసులో నా బావకి చోటి నేనే నా బావ అనుకున్నాను. అందుకే పెళ్లి కాకముందే మా బావతో తప్పు చేశాను. కానీ మాత్రం మంచి మనసుతో పెద్ద మనసు చేసుకొని మా ఇద్దరికి పెళ్లి చేయి కళావతి. నువ్వు చాలా మంచిదానివి. నీ మనసులో నిజంగా మా బావ మీద ప్రేమ ఉంటే ఆ ప్రేమను పక్కన పెట్టి నేను ఒక ఆడదానిగా ఆలోచించి మా ఇద్దరిని కలుపు అని చెప్పి ఇక కావాలని రాని బాగా బాధ పెట్టేలాగా చెప్తుంది ఆ విషయాలన్నీ కూడా. ఒక్కసారిగా రాజు అయితే స్టన్ అయిపోతాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నా జీవితం ఎటు మలుపు తిరుగుతుంది అని చెప్పి రాజు అయితే చాలా బాధపడతాడు. ఇంతలోనే ఇక డాక్టర్ అయితే బయటికి పిలుస్తుంది. మీరు బయటికి రండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అనగానే ఇక బయటికి నిర్జీవంగా కావ్య బయటకు వస్తుంది. కావ్య కావ్య ఏమైంది, వాడెలా ఉన్నాడు అని చెప్పి అపర్ణ అడుగుతుంటే, అంతా బాగానే ఉన్నారు అత్తయ్య, ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్తుంది. ఇక ఒక్కసారిగా ఇక యామిని నవ్వుకుంటూ బయటికి వచ్చి, మమ్మీ పెళ్ళికి ఏర్పాట్లు చెయ్యండి మమ్మీ, ఇప్పుడే బావా హాస్పిటల్ నుండి వచ్చి నా మెళ్ళో తాళి కడతాడు అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళేంటి, నా కొడుకు చావు బతుకుల్లో ఉంటే అని చెప్పి అపర్ణ అనగానే, చూడండి ఆంటీ, మీకు మీ కోడలంటే చాలా ప్రేమ ఎక్కువ, అంతా తెలిసినాక నిండా మునిగినాక చలేంటి అన్నట్టు ఇప్పుడు ఖచ్చితంగా మీ కోడల కంటే పెళ్లి చేసుకునే ఛాన్సు నాకే ఎక్కువ. ఎందుకంటే నా జీవితం గురించి ఆల్రెడీ నేను మీ కోడలికి చెప్పాను. పెళ్ళి అంటూ జరిగితే నాకు రాజుకే జరగాలి, అదే కరెక్ట్ కూడా అనగానే, ఏంటి కావ్య ఏంటంటో మాట్లాడుతుంది, తిక్క తిక్కగా మాట్లాడితే చంప పగిలిపోతుంది. నా కొడుకు నీ మెడలో తాళి కట్టడానికి నా కొడుకుకి పెళ్లి కాని కుర్రాడు అనుకున్నావా? ఆల్రెడీ పెళ్ళయింది, భార్య కూడా పక్కనే ఉంది. వాడికి గతం గుర్తులేదని నీ వేసిన వేషాలన్నీ కూడా వాడు నిజం అనుకుంటున్నాడు కాబట్టి నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. కానీ నువ్వు ఎట్టి పరిస్థితిలో ఎప్పటికీ దుగ్గిరాల కోడలివి కాలేవు, కానివ్వను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే, ఏంటి నన్ను మీ దుగ్గిరాల కోడలు కానివ్వరా? ఒకసారి ఈ ఫొటోస్ చూడండి, మీ అంతలు మీరే కాలు కడిగి కన్యాదానం చేసి నన్ను తీసుకొని మీ ఇంట్లో పెట్టుకుంటారు అని చెప్పి ఫోటోలు చూపిస్తుంది. రాజ్ అలాగే ఇక యామిని కొన్ని ఫొటోస్ అయితే ఇక వాళ్ళిద్దరూ మంచం మీద ఉన్న ఫొటోస్ అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా అనగానే, అవును అవునాంటీ, నిజానికి నాకు మీ అబ్బాయికి పెళ్ళి కాకముందే శోభనం అయిపోయింది. ఇప్పుడు పెళ్ళి ఒక్కటే మిగిలింది. పెళ్లి చేసి మీ అందరూ కలిసి నన్ను రాజుని ఒక్కటి చేస్తారు, లేదంటే మీ కోడల జీవితం గురించి ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేస్తారో మీ ఇష్టం. ఏది చేసినా మీకే వదిలేస్తున్నాను. ఎప్పుడైనా కూడా ఈ పాపం అనేది మీ కుటుంబాలకి తగలక తప్పదు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది యామిని అయితే. ఇటు కుటుంబం అంతా కూడా చాలా బాధపడుతూ రాజ్ కావ్య ఇద్దరి జీవితాల మధ్యన ఈ రకమైన చిచ్చు పెట్టి అడ్డగోడలా నుంచుంది యామిని అని చెప్పి ఇంట్లో అందరూ ఇటు పెళ్ళికి ఒప్పుకోలేక ఇటు పెళ్ళి ఆగిపోలేక చాలా త సతమతమైపోతూ ఉంటారు. ఇక ఆ విధంగా జరగగానే యామిని తల్లిదండ్రులు యామిని ఇద్దరు కూడా హాస్పిటల్ బయట ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ డాడీ, ఈ పెళ్ళి ఆగిపోదు. రాజ్ హాస్పిటల్ నుండి వచ్చి తిన్నగా నా మెడలో తాళిని కడతాడు. నాకు రాజుని ఏ రకంగా దారికి తెచ్చుకోవాలో అలాంటి ఆయుధం నేను ఎప్పుడో సంపాదించాను. రాజ్ ఎప్పుడైనా నన్ను కాదని ఇక తను వెనకడుగు వేస్తే ఇగో ఈ ఫోటోలు చూపించి నా మెడలో తాళి కట్టించుకోవాలని నా ప్లాన్స్ నాకున్నాయి అనగానే, బేబీ ఈ ఫొటోస్ ఏంటి బేబీ అని చెప్పి వాళ్ళ డాడీ అడగగానే, నాకు ఇక ఏ దారి దొరకలేదు డాడీ అలా అని చెప్పి మీ కూతురు తప్పేమీ చేయలేదు. ఒకరోజు రాజ్కి డ్రింక్ తాగించి మత్తు మందులో ఉన్నప్పుడు మీరెవరూ లేనప్పుడు రూమ్లో నేను రాజ్తో కొన్ని ఫొటోస్ దిగాను.
అవి పాపం తెలియక రాజ్ నమ్మేశాడు. కానీ ఇప్పుడు ఈ ఫొటోసే నాకు ఆధారం. రేపటి రోజు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్య మొహం చూడలేడు, కావ్యని కలవలేడు. ఇక నాతోనే తన జీవితం. కావ్య కూడా మనలాగా నాలాగా ఇక ఒక రకమైన మెంటాలిటీ కాదు, చాలా మంచి మనసు. తన మనసు ఎలాంటిదంటే తన భర్తకి చీమ కుట్టినా కూడా తట్టుకోలేదు. అందుకే కదా గతాన్ని గుర్తు చేస్తే ఎక్కడ ప్రాణాపాయం వచ్చి చచ్చిపోతాడేమోనని తన భర్తతో నేను పక్కనే తిరుగుతూ పెళ్ళంటూ ఉన్నా కూడా పెళ్ళి ఆఫ్ చేయకుండా పాపం అలాగే కూర్చొని చూసింది. మరి అలాంటప్పుడు కావ్య నాకు రాజ్కి పెళ్లి చేయదా? ఖచ్చితంగా చేస్తుంది. రేపటి రోజు లీగల్గా కూడా ప్రాబ్లం తనే మా ఇద్దరి మధ్యలో ఉండి పెళ్లి చేసేలాగా నేను ఏర్పాట్లన్నీ చేసుకున్నాను డాడీ, మీరేమి కంగారు పడద్దు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా అయిపోతాడు రాజ్. యువతల డోర్ నుంచి మొత్తం వినేస్తాడు. ఏంటి ఎంత ఘోరాది ఘోరమైన క్యారెక్టరా యామినిది, నేను అనవసరంగా యామిని విషయంలో పొరపడ్డాను, అసలు యామిని ఎంత నీచంగా ఎలా ఆలోచించింది అని చెప్పి చాలా బాధపడతాడు. ఇక నా గతం గురించి ఇక ఏవేవో చెప్తుంది కళావతి. నాకు గతం గుర్తు చేస్తే నా ప్రాణానికి ముప్పని నా గతాన్ని గుర్తు చేయట్లేదంట. అసలు కళావతి నాకు ఏమవుతుంది? ఏదో నాకు కళావతికి ఏదో కనెక్షన్ ఉంది, లేదంటే ఆ కళావతి కళ్ళు చూసిన ప్రతిసారి నా జీవితంలో నాకు తను దగ్గర మనిషిని నా మనసు గుర్తు చేస్తుంది. అలాగే మంగళసూత్రాల గొలుసు పట్టుకొని మెడలో కట్టబోతుండగా నా మనసు కళావతి మీదే మనసు పారేసుకొని చివరాఖరికి నాకు తెలియకుండానే ఇక నేను సొమ్మసిల్లిపోయాను. ఏదో పెద్ద విషయమే జరిగింది. కళావతి నాకు దగ్గర ఏదో పెద్ద విషయమే దాచిపెట్టింది. ఈ పెళ్ళి జరగకుండా ఆగిపోయినందుకు ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ యామిని జీవితంలో ఎప్పటికీ కూడా ఇక ఈ రకంగానే అబద్ధాలతో చెప్పుకుంటూ నన్ను తన సొంతం చేసుకోవడానికి ఎంతటికైనా దిగజారిద్ది అని చెప్పి ఇక మంచం మీద యాజ్ it ఈస్గా వచ్చి మళ్ళా పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తాడు. ఇంతలోనే నర్సు వస్తుంది. నర్సు రాగానే వచ్చి టెస్టులు చేయగానే నర్స్కి ఇక రాజు అయితే ఒక విషయంలో ఫేవర్ చేయమని అడుగుతాడు. ఏంటి సార్ చెప్పండి అనగానే, యామిని మేడం వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు నేను డీప్ స్లీప్లో ఉన్నానని, నాకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారని, నాకు ఏమీ తెలియదని ఒక్క మాట అయితే చెప్పండి అంతే చాలు, ఇక ఏమీ అవసరం లేదు అనగానే ఓకే సార్ అలాగే చేస్తాను అని చెప్పి ఇక అలాగే చెప్తుంది ఇక నర్స్ అయితే. ఇక మొత్తానికైతే హాస్పిటల్ బయట యామిని వాళ్ళు ఇటు కావ్య అందరూ కూడా బయటే ఉంటారు.
ఒకవైపు ఇక అప్పు అయితే అటు ఇటు తిరుగుతూ ఏం జరిగిందబ్బా అని చెప్పి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతలోనే స్వప్న పరుగు పరుగున వచ్చి, అప్పు అసలు ఏం జరిగిందో తెలుసా? నా అత్త నా భర్త ఇద్దరు కూడా వాళ్ళిద్దరంత దుర్మార్గం ఎవరు ఉండుండకపోవచ్చే. కావాలని నువ్వు నిద్రపోయినప్పుడు నీ సెల్ ఫోన్ తీసి డిలీట్ చేసేశాడు. అది ఖచ్చితంగా మా ఆయన పని. అది నాకు నాకు కూడా ఇందాకే తెలిసింది అనగానే, నీకెలా తెలిసింది అనగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. టయానికి ఫోన్ తీసుకొని అన్నీ డిలీట్ చేసావు కదరా, చాలా మంచి పని చేసావని మా అత్త నా మొగుడితో చెప్తుండగా నేను విన్నాను అనగానే, అంటే ఇది రాహుల్ పనేనన్నమాట, కావాలని సాక్ష్యాధారాలు లేకుండా చేశారనమాట. ఆడుగు ఇప్పుడు ఎంత సాక్ష్యాధారాలు లేకుండా చేసినా అసలైన వాడు ఇక నా దగ్గరే ఉన్నాడుగా స్టేషన్లో, వాడి సంగతి తేలుస్తాను. వాడు ఎందుకు ఈ రకంగా అబద్ధం ఆడాడో వాడి నోట్లోంచి వాడి నోట్లో నుంచి బయట పెట్టించేలాగా చేస్తాను అని చెప్పి అప్పు అక్కడి నుంచి ఇక బయలుదేరుతుంది పోలీస్ స్టేషన్కి. ఇక లోపల ఆ రౌడీ దొంగ రౌడీ అయితే ఇక రఘు అనే వ్యక్తి లోపల కూర్చోవడంతో ఇక వెంటనే కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, వీడిని ఇక కోర్టులో సబ్మిట్ చేయాలి, వీడు హత్యాయత్నం చేసినట్టుగా నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆ సాక్ష్యాలు చాలు వీడిని వెంటనే వెంటనే ఉరి తీయడానికి అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు అయితే. ఒక్కసారిగా రౌడీ అయితే దడిచిపోతాడు. మేడం మేడం ఏంటి మేడం ఊరు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, నేను నేను ఎంత పెద్ద తప్పేం చేశాను మేడం అనగానే, ఏం తప్పు చేశావా, పోలీసులతోనే ఆటలాడావు, నా దగ్గర ఒక మాట చెప్పావు, సీసీటీవీ ఫుటేజ్లో అన్ని రికార్డులు అయ్యాయి, తర్వాత అక్కడికి వచ్చి ఒక మాట చెప్పావు, నువ్వు ఏం చెప్తే ఏం లొంగిపోయావో నాకు తెలియదు, కానీ డబ్బు కోసం ఇంత లొంగిపోయి ఇన్ని అబద్ధాలు ఆడావు కాబట్టి నిన్ను మాత్రం వదిలిపెట్టను, ఖచ్చితంగా నీకు శిక్ష పడేలాగే చేస్తాను అని చెప్పి అప్పు బాగా భయపెడుతుంది. ఒక్కసారిగా ఇక హడలెత్తిపోతాడు రౌడీ అయితే. మేడం మేడం నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మేడం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి, నా జీవితంలో నేను ఎప్పటికీ కూడా అబద్ధాలు ఇంకెప్పుడు ఆడను మేడం, ఆ యామిని మేడం నన్ను ఫోన్ చేసి బెదిరించింది, నాకు డబ్బు ఇస్తానని ఆశ చూపించింది, తీరా చూసేసరికి ఇప్పుడు నన్ను ఒంటరిదాన్ని చేసేసి ఇక హ్యాపీగా నేను ఎవరో తెలియనట్టుగా నా నోటితో చెప్పాను కాబట్టి తప్పించుకుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి మేడం, నన్ను క్షమించండి మేడం, నేను ఏదైనా చేస్తాను కానీ మీరు మాత్రం నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు, కోర్టుకి తీసుకెళ్ళకండి మేడం అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పు అయితే రెండు చెంపలు పగలకొట్టి, నువ్వు ఎంత చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరూ లేరు, ఖచ్చితంగా నువ్వు ఇక రేపు పొద్దున్న కోర్టుకు వెళ్ళాల్సిందే, శిక్ష నీకు పడాల్సిందే అని చెప్పి అప్పు అనగానే, మేడం మేడం ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా నా దగ్గర లేవు, కానీ ఫస్ట్ ఫస్ట్ నాకు ఫోన్ చేసి ఇక కళావతి గారి ఫోటోని తీసుకొచ్చి చూపించి ఈమెని చంపాలి అని చెప్పి నాకు డైరెక్ట్గా ఫోన్స్, ఈమెయిల్స్ అన్నీ పంపించింది. ఆమె ఫోన్లో నుంచి నా దగ్గర ఫోన్ కాల్స్ ఉన్నాయి, డేటా మొత్తం ఉంది మేడం. ఈ విషయం ఇక మీకు ఇచ్చేస్తాను, ఇక యామినిని అరెస్ట్ చేసుకోండి, నన్ను మాత్రం వదిలేయండి మేడం, నన్ను వదిలేసేయండి మేడం, ప్లీజ్ మేడం అనగానే అలారా దారికి అని చెప్పి ఇక ఫస్ట్ ఫస్ట్ కావ్యని చంపడం కోసం ఇక డబ్బు ఇచ్చిన సంగతి, ఫోన్ కాల్స్ అన్ని చాటింగ్ అన్నీ కూడా నాగ్గా తీసుకుంటుంది అప్పు అయితే. ఇక అవి పట్టుకొని సాక్ష్యాధారాలు పట్టుకొని బావకు చూపించి ఇంక ఎప్పటికి కూడా యామిని ఇక బావ ఒక్కటవ్వకూడదు, దాన్ని అరెస్ట్ చేసేయాలి అని చెప్పి ఇక సీరియస్గా హాస్పిటల్కి వస్తుంది. కరెక్ట్గా అప్పుడే యామిని ఇక అపర్ణ అందరూ మాట్లాడుతూ ఉండగా, ఇదిగోండి ఆంటీ, మీరు అందరూ కలిసి ఇంకా ఏడవకండి, రాజ్ బాగానే ఉన్నాడు, ఇప్పుడు మత్తులో నిద్రపోతున్నాడు, తను వన్ అవర్ వరకు మెలకువ రాదు, ఇప్పుడే మీరు అన్ని విషయాలు మాట్లాడుకుంటే చాలా బెటర్. నా జీవితంలో ఇక రాజ్ తప్ప నాకు ఇంకెవరూ అవసరం లేదు. ఆయన మీ అబ్బాయే, మీ కొడుకే. నేను తన పేరు మార్చాను. తను ఇక తల్లిదండ్రులు లేనివాడని, చచ్చిపోయారని, మా అమ్మ మా నాన్నే తన సొంత తల్లిదండ్రులని అన్ని అబద్ధాలు చెప్పాను. అన్నీ కూడా నమ్మేశాడు. ఇప్పుడు అతను రామ్ కాదు రాజ్ అని మీరు చెప్పినా ప్రాబ్లం మీకే, అలా అని చెప్పి చెప్పకపోయినా ప్రాబ్లం మీకే. ఎందుకంటే తన మనసు నిండా కళావతి ఉందని మీరందరూ పెళ్ళి ఆపాలని చాలా ప్రయత్నం చేశారు. ఆ పెళ్ళి ఆపడమేమో కానీ నన్ను మాత్రం ఇక రాజ్కిచ్చి పెళ్లి చేయకపోతే రేపున నా జీవితం చేతులారా మీరే నాశనం చేశారని మీకు జీవితాంతం కూడా ఉంటుంది. అందుకని ఈ కావ్యని పక్కన పెట్టి నన్ను పెళ్లి కూతురుగా ఒప్పుకొని నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్ళండి. హ్యాపీగా నేను రాజ్ మీ ఇంట్లో ఉంటాం. ఇక ఈ కళావతి అంటారా, అది ఎప్పటి నుంచో మా మధ్యలోకి వచ్చింది. కాలేజ్ డేస్ అప్పుడు నన్ను లాగా మంచిగా డీప్గా లవ్ చేశాడు. ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటా అని చెప్పి నేనే ఆశ్చర్యపోయాను. కాబట్టి ఈ కావ్య ఇంటికి వెళ్ళిపోతుంది. దీని మొహాన డబ్బు పడేస్తాను, ఎంత కావాలంటే అంత. కావాలంటే ఈ ఖాళీ చెక్కు తీసుకొని ఎంత కావాలో రాసుకో కావ్య అని చెప్పి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా కావ్య కళ్ళమ్మట నీళ్లు. ఒక పక్క అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏమి మాట్లాడలేరు. ఇక వెంటనే రాజు అయితే మొత్తం వినేస్తాడు. ఆల్మోస్ట్ ఇక రాజ్కి కావ్యకి భర్తని, దుగ్గిరాల కుటుంబం తన ఇల్లని అన్ని విషయాలు తెలిసిపోతాయి రాజ్కైతే.
ఇక డోర్లో నుంచి రాజ్ మెల్లగా మొత్తానికి వినేసి బయటికి వచ్చి చెక్కు తీసుకొని, ఇదే చెక్కు నీకు ఇస్తున్నాను, నీకెంత కావాలో రాసుకో, నీ జీవితాంతం నువ్వు హ్యాపీగా బ్రతకడానికి ఎంత కావాలో రాసుకో అనగానే, బావా ఏం మాట్లాడుతున్నావు, నేను నువ్వు ఒక్కటయ్యావని అన్నా కూడా ఇంకా కళావతి మీదే నీ మనసుందా అనగానే చాచి చంపకేసి కొడతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి నీ డ్రామాలు, నీ అబద్ధాలు, నీ వేషాలు అన్నీ అన్నీ ఏ టు జెడ్ విన్నాను. మొత్తానికి నా భార్యని ఏకంగా చెక్కు రాసి పంపించేద్దామని నువ్వు ప్లాన్ వేసినా కూడా ఇంకా చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? ఇప్పటి వరకు నీ గురించి నాకు తెలియదు కాబట్టి ఏదో నిన్ను పెళ్లి చేసుకుంటాను అనుకున్నాను. కానీ ఇందాక నువ్వు ఏ రకంగా నా మీద ప్లాన్ చేసావో, ఎంతకు దిగజారిపోయావో అన్ని విషయాలు చూశాను, నీ నోటితోనే విన్నాను. ఇక నువ్వు ఇక జైలుకి పోవాల్సిందే యామిని అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా యామిని యామిని తల్లిదండ్రులు స్టన్ అయిపోతారు. కరెక్ట్గా చెప్పావు బావా, ఇలాంటి ఆడవాళ్ళు భూమి మీద ఉండడానికి వీల్లేదు, సొసైటీలో ఉండడానికే వీల్లేదు, ఇలాంటి వాళ్ళు జైల్లోనే చిప్పకూడు తినాలి. బావా, పెళ్లి పందిరిలో అందరి ముందు నన్ను ఫూల్ చేసింది నువ్వు, నన్ను నమ్మకుండా చివరాఖరి యామినినే మంచిదనుకున్నావు. ఒకసారి ఇవి చూడు బావా, ఇది నిన్ను అలాగే ఇక కావ్యని కావ్యకని చంపాలని ఎప్పుడో ప్లాన్ చేసింది అని చెప్పి మొత్తం అన్నీ కూడా చూపించగానే ఇక శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ అయింది కదా బాబా అని చెప్పి ఫ్లోలో అప్పు చెప్పేస్తుంది. ఒక్కసారిగా రాజ్కైతే శ్రీశైలం వెళ్తున్న కారు యాక్సిడెంట్ అన్ని కళ్ళ ముందు కనిపించి దెబ్బకి రాజ్కి గతం గుర్తుకు వచ్చేస్తుంది. ఇక వెంటనే అప్పు చెప్పిన మాటలన్నీ విని ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా అరిచి కావ్యని దగ్గరకు వచ్చి గట్టిగా పట్టుకొని ఇక హత్తుకుంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. మమ్మీ మమ్మీ నేను నేను రాజుని మమ్మీ, మీ రాజుని అని చెప్పి ఇక రాజు అయితే మనసు నిండా కూడా మాట్లాడతాడు. ఇక వెంటనే యామిని అయితే ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడు అప్పు అంటుంది, చూసావు కదా మా అక్క ఎప్పటికైనా తను ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఈ పెళ్ళి ఆగిపోతుంది అన్నది ఆగిపోయింది. అలాగే నా భర్తకి తన మనసు తెలియకుండానే తన గతం గుర్తు తెచ్చుకోవాలి అని అన్నది, అదే జరిగింది. ఇప్పుడు నువ్వు జైలుకి రావాల్సిందే యామిని అని చెప్పి రెండు చేతులకి బేడీలేస్తుంది. ఇక వెంటనే రాజు అయితే జేబులో పెట్టుకున్న మంగళసూత్రాలు గొలుసు తీసి, కళావతి నువ్వే నా భార్యవి, నా జీవితాంతం ఈ జన్మలోనే కాదు ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి యామినీలు ఎంతమంది వచ్చినా నువ్వే నా భార్యవి కళావతి అని చెప్పి ఇక మంగళసూత్రం గొలుసు తీయబోతుంటే, ఒరే నాన్న ఆగరా, మీ పెళ్ళి మంచిగా జరగాలి, ఈ యామిని జైలు పాల అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి ఇక కళ్యాణ మండపం మీద తీసుకెళ్ళి రాజ్కి కావ్యకి చక్కగా ఘనంగా పెళ్లి చేర్పిస్తుంది ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్ అందరూ కూడా వచ్చి చక్కగా పెళ్లి చేసి ఆశీర్వదిస్తారు. ఇక యామిని అయితే ఇక జైలుకైతే వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for.